మన దేశ గొప్పతనం. ప్రపంచంలో ఇంగ్లీష్ అత్యధికంగా మాట్లాడే రెండో దేశం భారతదేశం. ప్రపంచంలోని రాజ్యాంగాల్లో ఇండియాదే అతిపెద్దది. నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్, ఇరవై ఐదు భాగాలు, పన్నెండు షెడ్యూళ్లతో ఉంటుంది. ఆసియా సింహాలను పరిరక్షిస్తున్న ఏకైక దేశం ఇండియానే. ప్రపంచంలో అత్యధిక శాకాహారులున్న దేశం కూడా మనదే. దాదాపు నలభై శాతం భారతీయులు మాంసాహారం ముట్టరు. మన దేశంలోని ఉన్న రోడ్లతో భూమి అంతటిని నూట పదిహేడు సార్లు చుట్టేయొచ్చు. భారత్ సాఫ్ట్వేర్ కంపెనీలు తొంభై దేశాలకు తమ ప్రొడక్టులను ఎగుమతి చేస్తాయి. అమెరికా సహా మరే దేశానికి ఈ ఘనత దక్కలేదు. మార్స్ పరిశీలనకు ఉపగ్రహాలను పంపేందుకు ఇతర దేశాలు వెచ్చించిన మొత్తంలో డెబ్బై ఐదు శాతం తక్కువకే ఇస్రో విజయం సాధించింది. యుఎస్, జపాన్ల తర్వాత సూపర్ కంప్యూటర్లను తయారు చేసిన, చేస్తున్న ఏకైక దేశం మన భారతదేశం. మరో ఏడాది నాటికి ప్రపంచంలోని కార్మిక శక్తిలో ఇరవై ఐదు శాతం ఇండియా నుంచే వెళ్తుందని అంచనా. ప్రపంచ తొలి యూనివర్సిటీ క్రీస్తుపూర్వం ఏడు వందల సంవత్సరాలకు ముందే ఇండియాలో మొదలైంది. అదే తక్షశిల. ఇక్కడ ప్రపంచ నలుమూలల నుంచి పదివేల ఐదు వందల మంది విద్యార్థులకు అరవై సబ్జెక్టుల్లో బోధనలు సాగాయనడానికి ఆధారాలున్నాయి. గతంలో భారత రూపాయి ఎన్నో దేశాల్లో అధికారిక కరెన్సీగా చలామణి అయింది. Oman, Dubai, Kuwait, Bahrain, Qatar, Kenya, Uganda, Seychelles, Mauritius దేశాలు అధికారిక కరెన్సీగా రూపాయిని వాడాయి. ఇప్పటి వరకు జరిగిన ప్రపంచ స్థాయి పోటీల్లో ఓటమెరగని జట్టుగా భారత కబడ్డీ జట్టు నిలిచింది. భారత కబడ్డీ ఆటగాళ్లు తామాడిన అన్ని వరల్డ్ కప్ పోటీల్లో విజేతలుగా నిలిచారు. వరల్డ్ రికార్డులను క్రియేట్ చేయడంలో ప్రపంచంలో మూడో స్థానం మనది. తొలి రెండు స్థానాల్లో అమెరికా, బ్రిటన్ ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన గల్ఫ్ వార్ సమయంలో అతిపెద్ద ప్రజల తరలింపును భారత్ చేపట్టింది. ఆ దేశాలలో ఉన్న సుమారు ఒకటి పాయింట్ ఏడు లక్షల మందిని నాలుగు వందల ఎనభై ఎనిమిది ఎయిర్ ఇండియా విమానాలు యాభై తొమ్మిది రోజులు శ్రమించి దేశం దాటించాయి. గడిచిన వెయ్యి సంవత్సరాల్లో భారత్ స్వయంగా ఏ దేశంపైన దాడి చేయలేదు. ప్రపంచంలోని అతిపెద్ద రైల్వే ప్లాట్ఫామ్ ఖరగ్పూర్లో ఉంది. దీని పొడవు రెండు పాయింట్ ఏడు ఏడు మూడు కిలోమీటర్లు.
ఇండియాలో రోజుకు పద్నాలుగు వేల మూడు వందల రైళ్లు తిరుగుతుండగా అవి ప్రయాణించే దూరం చంద్రుడికి భూమికి మధ్య ఉన్న దూరానికి మూడున్నర రెట్లు అధికం. ప్రపంచంలో అత్యధికంగా సినిమాలు తీసే దేశం కూడా ఇండియానే. ప్రపంచంలో అత్యంత పురాతన నగరం మన భారతదేశంలోనే ఉంది. అదే వారణాసి. ఆసియాలోనే అత్యంత పరిశుభ్ర గ్రామం మేఘాలయలో ఉంది. దాని పేరు మౌలీనాంగ్. ప్రపంచంలోనే అత్యధికంగా వర్షం పడే ప్రాంతము మేఘాలయలో ఉంది. అదే చిరపుంజి. ఇక్కడ ప్రతి ఏటా సరాసరిన నాలుగు వందల అరవై ఏడు అంగుళాల వర్షపాతం నమోదవుతుంది. ప్రపంచంలోనే అత్యధిక విద్యార్థులు ఉన్న స్కూలు కూడా మనదే. లక్నోలోని సిటీ మాంటిస్సోరి పాఠశాలలో ఏటా నలభై ఐదు వేల మంది విద్యను అభ్యసిస్తుంటారు. పన్నెండేళ్లకు ఓసారి జరిగే గంగానది కుంభమేళకు వచ్చే ప్రజల సంఖ్య అంతరిక్షం నుంచి కూడా కనిపించేంత ఎక్కువగా ఉంటుంది. ఆల్జీబ్రా, త్రికోణమితులను ప్రపంచానికి అందించింది మన భారతదేశం. మానవ చరిత్రలో తొలి వైద్య విధానం ఆయుర్వేదను అందించింది ఇండియానే. మన దేశ గొప్పతనం ఈ కొన్ని విషయాల ద్వారా తెలుసుకున్న మీరు ఒక భారతీయుడిగా వీలైతే ఒక పది మందికి తెలిసేలా మన దేశం గురించి ఈ గొప్ప విషయాలు అందరికీ షేర్ చేయండి. జై హింద్.